Hi friends, Indo Saudi cultures YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో పొగాకు పంటను అయితే చూపించబోతున్నాము. ఈ పొగాకు పంట ఎక్కువగా వర్షపాతం తక్కువగా ఉన్న ఏరియాలో, అలాగే కరువు కాటకాలు సంభవించినప్పుడు, లేదా ఎండాకాలంలో, అంటే నీరు ఎండాకాలంలో చాలా తక్కువగా ఉంటుంది కదా, అలాంటి టైంలో అయితే వేస్తారు. ఎందుకంటే పొగాకు పంటకి నీరు చాలా తక్కువగా అవసరం ఉంటుంది. జనరల్గా వచ్చేసి మనకు వారంలో ఒక రోజు నీరు పెట్టినా సరిపోతుంది పొగాకు పంటకి. మిగతా పంటలకైతే వారంలో రెండు నుండి మూడు సార్లు నీరైతే పెట్టాల్సి ఉంటుంది. పొగాకు అయితే చాలా తక్కువగా నీరు తీసుకుంటుంది కాబట్టి ఎక్కువగా పొగాకు పంటను అయితే రైతులు పెట్ట పెట్టడానికి అయితే ఆసక్తి చూపుతున్నారు. మళ్ళీ ఎందుకంటే ఈ టైంలో పొగాకుకి రేటు కూడా ఎక్కువగా ఉందని రైతులైతే ఎక్కువగా దీనిపైకే మొగ్గు మొగ్గు చూపుతున్నారు. మళ్ళీ ఏంటంటే ఈ వన్యప్రాణులు ఉన్నాయి కదా, వన్యప్రాణులు అడవులు చాలా తక్కువగా అవ్వడం వల్ల వన్యప్రాణులు వచ్చేసి ఈ పొలాల్లోకి వస్తున్నాయి. పొలాల్లో ఎక్కువగా మనకు ఈ మొక్కజొన్న, వరి ఇలాంటి పంటలు వేస్తే అవి పీక్కొని అయితే తింటూ ఉన్నాయి. అందువల్ల పొగాకుకి ఎలాంటి నష్టం ఉండదు కదా వన్యప్రాణులతోని, కాబట్టి అందుకే ఎక్కువగా పొగాకు పంట అయితే వేస్తూ ఉన్నారు. పొగాకు పెట్టాక ఇలా అయితే ఆకులు పండాక ఇలా తెంపి అయితే ఆరబెట్టాలండి, నీడలో ఆరబెట్టాలి. ఇలా ఆరబెట్టి ఆరాక వెయిట్ అనేది తక్కువ అవుతుంది. ఆకులు ఎండాక వాటిని మార్కెట్లోకి అయితే తీసుకెళ్ళి అమ్మడం జరుగుతుంది. ఇది క్వింటాల చొప్పున అయితే రేటు ఉంటుంది. అలాగే పొగాకు బాగా నల్లగా అయిందనుకోండి రేటు తక్కువగా ఉంటుంది. పొగాకు ఎర్రగా ఉండాలి. ఎర్రగా ఉన్న పొగాకు అయితే రేటు ఎక్కువగా ఉంటుంది. నల్లగా ఉన్న పొగాకుకి రేటు తక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే నీడకైతే ఆరబెట్టాలి. ఇలా తీగకు గుచ్చేసి, తీగకు కానీ దారానికి కానీ ఇలా గుచ్చేసి దండాల్లాగా ఆరేసి ఇలా అయితే ఉంచాలి. ఎండలో ఆరబెడితే మాత్రం పొగాకు నల్లగా అవుతుంది. చూడండి, ఇక్కడ వాటర్ లేక అయితే పొగాకు ఎండిపోతూ ఉంది. కనీసం వారానికి ఒకసారి కూడా నీరు అందడం లేదు. అందువల్ల పొగాకు ఎండిపోయినది, చిన్నగానే ఉంది, ఇది పెరగడం లేదు. దీని అయితే రైతులైతే వదిలేశారు. Indo Saudi cultures YouTube ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.